Hey guys, welcome back my channel Veg Foodies R J Y. ఇవాళ నేను ఫస్ట్ స్వీట్ రెసిపీ చూపిస్తున్నానండి. ఇది బూందీ లడ్డు అండి. ఇది అసలు అసలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా పక్కా కొలతలతో మనం అసలు టేస్ట్ చేయకుండా దేవుడికి నైవేద్యం పెట్టడానికి ఏంటి నార్మల్గా కూడా అసలు టేస్ట్ చేయకుండానే పర్ఫెక్ట్ టేస్ట్తో చేసే విధంగా నేను ఇప్పుడు చెప్తున్నాను. దీనికోసం అని చెప్పి ముందుగా నేను ఒక కప్పు తీసుకున్నాను కదా, దాంతో ఈక్వల్గా ఒక కప్పుడు శనగపిండి తీసుకోవాలి. తర్వాత దాని అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు నేను శనగపిండి అంటే వన్ అండ్ హాఫ్ కప్పు శనగపిండి తీసుకొని అందులో ఒక పించ్ వన్ వంట సోడా ఇంకా ఒక పించ్ సాల్ట్ వేసేసుకొని బాగా అంతా విస్కర్తో మిక్స్ చేసేసి తర్వాత సేమ్ కప్పుతో కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ విస్కర్తో బాగా కలపాలండి. అసలు మధ్య మధ్యలో చిన్న చిన్నగా గడ్డల్లా కానీ ఏమీ ఉండకుండా కూడా ఈవెన్గా అంతా కూడా మొత్తం అంతా కూడా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. మనం ఇది కలుపుకునే ఈ కలుపుకునే దాంట్లోనే మనకి బూందీ అన్నది వస్తుందండి. మరీ పల్చగా కలిపేస్తే మెత్తబడిపోతాయి, అలాగని గట్టిగా కలిపేస్తే క్రంచీగా వస్తుంది. అలా కాకుండా మీడియంగా ఇదిగో నేను చూపించిన విధంగా ఇదిగో ఇలా దోశ బ్యాటర్లా కలుపుకోవాలండి. ఎలా అంటే గరిట వెనక్కి తిప్పి మనం చేత్తో ఇలా గీతలా గీస్తే అది క్లియర్గా కనిపించాలి. ఆ విధంగా మనం కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టి ఇదిగోండి చూసారు కదండి, ఇలా పర్ఫెక్ట్గా రావాలి. పక్కన పెట్టి ఇప్పుడు నేను బూందీ కోసం అని చెప్పి ఇది తీసుకున్నాను. ఇది లేకపోతే మీ దగ్గర మా నార్మల్గా చిల్లులు గట్టు ఉంటే దాన్ని కూడా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు నూనె వేడైన తర్వాత కొంచెం వేసి చూసి బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్ నుంచి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఒక్కొక్క గట్ట వేసుకుంటే సరిపోతుందండి. ఇది బాగా కుక్ అవి కుక్ అయిన తర్వాత కొంచెం ఎల్లో కలర్ వచ్చిన వెంటనే తీసేసుకోవాలి. మనం కారపు బూందీ కోసం అని చెప్పి మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచుతాం కదా, అలా ఉంచే పని లేదు. ఎందుకంటే మనం చేసుకునేది స్వీట్ కదండి, అందుకోసం అని చెప్పి కొంచెం ఎల్లోగా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకోవచ్చు. దీనికోసం అని చెప్పి ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది డీప్ ఫ్రై అన్నది, అంతేనండి. ఇప్పుడు వీటిని తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా బ్యాచ్ బ్యాచ్గానే వేసేసుకోవాలి. మనం నేను ఇందాక చూపించాను కదండి బూందీ వేసే ప్లేట్ ప్లేట్లా ఉన్న గరిటని. ఈ గరిటె ఏంటంటే అస్తమాను కూడా మనం బూందీ వేసేటప్పుడల్లా కూడా కింద మనం చేత్తో తుడిచేసుకోవాలండి. లేకపోతే కింద కొంచెం కొంచెం ఉండి తోకల్లా వచ్చేస్తాయి బూందీ వేస్తున్నప్పుడు. ఎప్పటికప్పుడు కింద క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఒక గరిటతో వేసుకున్నప్పుడు కొత్త బ్యాచ్లో వేసుకున్నట్టే ఉండాలి. దాంతోపాటు మనం డీప్ ఫ్రై చేసే ఆయిల్ కూడా ఒక టూ మినిట్స్ మళ్ళీ ఆయిల్ అన్నది హీట్ అవనివ్వాలండి. ఇది చూసుకుంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఈ బూందీ అంతా పక్కన పెట్టేసి దీంట్లోకి పాకం కోసం అని చెప్పి మనం ఏదైతే కప్పుతో మనం శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో సేమ్ క్వాంటిటీ షుగర్ తీసుకోవాలండి. షుగర్ పౌడర్ కాదు, షుగరే తీసుకోవాలి. ఇప్పుడు మీరు కనుక రెండు కప్పుల శనగపిండి తీసుకుంటే సేమ్ రెండు కప్పుల షుగర్ తీసేసుకోవాలి. ఇందులోకి మాత్రం హాఫ్ కప్ మాత్రమే, అంటే కప్పులో హాఫ్ కప్ మాత్రమే నేను వాటర్ అన్నది వేసుకున్నాను. ఒకవేళ ఫుల్ కప్ వేసేసుకుంటే కొంచెం ముద్రపాకం రావాలి, ఒక తీగ పాకం ముద్రపాకం రావాలి, ఎక్కువ టైం పట్టేస్తుంది. అందుకోసం అని చెప్పి ఇలా తీసుకున్నాను. మీరు రెండు కప్పులు తీసుకున్నా కూడా హాఫ్ కప్పు మీద ఇంకొంచెం తీసుకుంటే సరిపోతుందండి. ఇది దగ్గర పడి మొత్తం షుగర్ అంతా కరిగి పాకం వస్తుంది అనే టైంలోనే మనం జీడిపప్పు ఇంకా కిస్మిస్ కూడా వేసేసుకోవాలి ఇందులో. ఇప్పుడు మనం ఒకసారి చెక్ చేసుకుని చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దించే ముందు ఒక స్పూన్ నెయ్యి అన్నది వేసేసుకుని ఇంకొక టూ మినిట్స్ కుక్ చేసి ఆ తర్వాత ఇందులో మనం చల్లారిపోయిన బూందీ ఉంటుంది కదండి, ఆ బూందీ కూడా యాడ్ చేసుకొని మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక త్రీ మినిట్స్ నుంచి ఫైవ్ మినిట్స్ వరకు బాగా కలుపుకోవాలండి. మరీ గట్టిగా మ్యాష్ చేసేని అవసరం లేదు, కొంచెం బాగా కలుపుకొని తర్వాత చల్లారబెట్టాలండి. చల్లారబెట్టే టైంలో కూడా మనం ఫ్యాన్ కింద పెట్టి అలా వదిలేయకుండా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో అన్నది. ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేతిని కొంచెం కొంచెంగా తడి చేసుకుని లడ్డూలు అన్నది చుట్టుకోవాలండి. చల్లగా అయితే లడ్డు అన్నది రాదు, విడిగా తీపి బూందీ విడిగా ఉంటుంది కదా, అలా అయిపోతుంది. అందుకోసం అని చెప్పి మనం కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేతిని తడి చేసేసుకుని మీకు నచ్చిన విధంగా లడ్డు అన్నది చుట్టుకోవచ్చండి. ఇప్పుడు ఈ చుట్టుకున్న అన్నిటినీ కూడా ఫ్యాన్ కింద పెట్టి తర్వాత నార్మల్ అయిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మీకు ఇది వన్ మంత్ వరకు నిల్వ ఉంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనం నేను చెప్పిన కొలతలు కనుక పాటిస్తే కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు ఇంకా ఏదైనా వీడియోస్ కావాలన్నా, ఇంకా రెసిపీస్ కావాలన్నా, స్టార్టర్స్ స్టార్టర్స్ కావాలన్నా, స్నాక్స్ కావాలన్నా, ఏం కావాలన్నా సరే కామెంట్ చేయండి. నేను వీడియో తీసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. చూసారు కదండి, ఇది ఫస్ట్ చుట్టినప్పుడు కొంచెం పాకం అన్నది గోరువెచ్చగా ఉంది కాబట్టి ఇలా ఉంది, కానీ చల్లారిన తర్వాత మనకి బయట షాప్లో ఎలా అయితే ఉంటుందో అలా ఉంటుందండి. కావాలంటే మీరే చెక్ చేయండి. నేనైతే ఇవి వన్ వీక్ కోసం చేసుకున్నాను. నేను ఒక వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకుంటే ట్వంటీ వరకు వచ్చాయి. మీరు రెండు కప్పులు తీసుకుంటే ట్వంటీ ఫైవ్ వరకు వస్తాయి. వన్ మంత్ అయితే పర్ఫెక్ట్గా ఖచ్చితంగా మనం ఫ్రిడ్జ్లో కాకుండా బయట పెట్టినా కూడా మనకి నిల్వ ఉంటాయండి, అంత టేస్టీగా ఉంటాయి. కాబట్టి మీరు టకటకా చేసేసి నాకు వీడియో అన్నది మీరు నా పేజ్లో కూడా, ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా పోస్ట్ చేయొచ్చండి. Thanks for watching. Bye bye.